నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఆంధ్రప్రదేశ్లో వైజాగ్ నగరం ఇప్పుడు అంతర్జాతీయ ఖ్యాతిని చూస్తుంది. ఎందుకంటే ఒకప్పుడు వైజాగ్ అంటే ఆంధ్రప్రదేశ్లో ఒక చిన్న నగరంలే అనుకునేవాళ్ళు. అలాంటి వైజాగ్ ఇప్పుడు అంతర్జాతీయ ఖ్యాతి కూడా వచ్చే స్థాయికి ఎదిగింది విశాఖపట్నం. ఎందుకంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత విశాఖపట్నానికి రూపురేఖలు మారిపోతున్నాయి. ఈ వారెవా విశాఖ అనే స్థాయికి ఎదిగింది విశాఖపట్నం. ఏమలంటే గూగుల్కు ముందే రచనలో అంతర్జాతీయ ఖ్యాతి. ఎందుకంటే అక్కడ చాలా ఉన్నాయి, మన వైజాగ్లో ఒక్కొక్కటి చూసుకోగలిగితే చాలా ఉన్నాయి. ఇంకోటి ఏమిటంటే వైజాగ్ మంచి గుర్తింపు వచ్చింది కూడా గూగుల్. ఎందుకంటే చూడండి, కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ రూపురేఖలు మారిపోతున్నాయి. రాష్ట్ర భవిష్యత్తును మలుపు తిప్పే అతిపెద్ద ప్రాజెక్ట్ గూగుల్ ఒప్పందం కుదుర్చుకోవడంలో దానికి చాలా వచ్చింది. విశాఖపట్నంలోనే దేశంలోనే తొలి కృత్రిమ మేధస్ A1 కేంద్రాన్ని గూగుల్ ఏ యాప్ పేరుతో ఏపీ ప్రభుత్వం ఏర్పాటు చేయనున్నది. చూడండి, ఈ గూగుల్ వల్ల ఇంచుమించు ఎంత అంటే విశాఖలో 10 బిలియన్ అమెరికన్ డాలర్లు సుమారు 87,250తో గూగుల్ అక్కడ డేటా సెంటర్ ఏర్పాటుకు అక్కడ చేసుకోగలిగారు. కానీ దీని పరిస్థితి ఏమని చూసుకుంటే విశాఖలో ఈ గూగుల్ రావడంతో ఆసియాలోని గూగుల్ సంస్థకి అతిపెద్ద డేటా సెంటర్గా నిలవనున్నది. అమెరికా ఎలుపుల గూగుల్ ఏర్పాటు చేస్తున్న అతిపెద్ద డేటా సెంటరు ఇది. వైజాగ్కు ఈ గూగుల్ రావడంతో దాని రూపురేఖలు మారినాయి. కానీ వైజాగ్ ముందే చాలా సమస్యలు అక్కడ ఉన్నాయి, రక్షణకు సంబంధించినవి కూడా చాలా ఉన్నాయి. కానీ ఈ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వైజాగ్ను అందరికీ అనుకూలంగా చేశారు, పెట్టుబడిదారులకు అందరికీ. విశాఖపట్నం ఇప్పుడు అంతర్జాతీయ ఖ్యాతిగా వెళుతుంది. ఎందుకంటే ఈ డేటా సెంటర్ గూగుల్ వల్ల సగటున సంవత్సరానికి 10,518 కోట్ల GSDP వాటాతో పాటు సుమారు 1,88,220 ఉద్యోగాలు కూడా ఈ గూగుల్ ద్వారా వస్తుంది. ఏమంటే దీన్ని మనం చూసుకుంటే ఈ గూగుల్ ఈ విశాఖపట్నానికి రావడం, అలాగే ఈ గూగుల్ యొక్క పరిస్థితి మనం చూసుకుంటే ఈ గూగుల్తో వైజాగ్ అంతర్జాతీయ ఖ్యాతి వచ్చింది. దీన్ని ఇదే వచ్చిందా, దీని ముందు ఏమన్నా లేవా అనుకుంటే చాలా ఉన్నాయి. ఎందుకంటే ఏ హబ్ ఏర్పాటుకు గూగుల్ ఎంచుకున్న నగరం విశాఖ. ఈ ఒక్క ఒప్పందంతో ప్రపంచమంతా మారుమోగిపోయింది విశాఖపట్నం. వైజాగ్ వైజాగ్ అంటున్నారు అందరూ. ప్రపంచ దేశాలని కూడా వైజాగ్ వైపు చూస్తున్నారు. వైజాగ్ ఎక్కడుంది? ఆంధ్రప్రదేశ్లో. ఎవరు అక్కడ సీఎం? చంద్రబాబు నాయుడు. అది బ్రాండ్. చంద్రబాబు నాయుడు గారు అంటే బ్రాండ్. అందుకే అంతర్జాతీయ సంస్థలన్నీ కూడా విశాఖపట్నం వైపు, ఆంధ్ర వైపు చూస్తున్నాయి. ఏమిటంటే ఇప్పుడు విశాఖపట్నం మనం పరిచయం అక్కర్లేని నగరంగా మారిపోయింది. ఎందుకంటే ప్రపంచమే దాని వైపు చూస్తుంది. ఇది చూసుకుపోతే ఇంకా రక్షణ రంగంలో విశాఖ ఇప్పటికే దూసుకుపోతుంది. ఇంకొకటి ఏమిటంటే ఈ నగరానికి అంతర్జాతీయ స్థాయిలో ప్రాధాన్యత ఉందని మనకందరికీ తెలుస్తుంది. ఎందుకు ఈ విశాఖలో ఏముంది అని అమెరికా, చైనా వంటి దేశాలు కూడా కన్నేసి ఉండే స్థాయికి విశాఖపట్నం ఎదిగిందంటే మీరే ఆలోచించండి. దేశ రక్షణకు ఇది అత్యంత కీలకం విశాఖపట్నం. ఈ విశాఖపట్నంలో చూసుకుంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి అంతర్జాతీయంగా చాలా పెరుగుతున్నాయి సమస్యలు కావచ్చు, అది కావచ్చు. ఇంకా విశాఖపట్నం చూసుకుంటే వారెవ్వా విశాఖ, ఇది అంతర్జాతీయ ఖ్యాతిని చూస్తుంది. ఎందుకంటే గూగుల్ అక్కడికి రావడంతో డేటా సెంటర్ దాని యొక్క రూపురేఖలు మారిపోయినాయి. ఏమి వైజాగ్లో ఇంతకుముందు లేవా అంటే చాలా ఉన్నాయి. వైజాగ్ అంటేనే ఈ పొద్దు పెద్ద మెట్రోపాలిటన్ సిటీ టైప్ అయిపోయింది. ప్రతి ఒక్కరూ విశాఖపట్నం వైపు చూసేట్టుగా చూస్తున్నారు ఈ కూటమి ప్రభుత్వం. ఎందుకంటే అక్కడ అంతర్జాతీయ ఖ్యాతి, రక్షణ వలయంలో గూగుల్కు అంతర్జాతీయ ఖ్యాతి ఉంది. అక్కడ చాలా ఉన్నాయి. అణు జలాంత మార్గాలు, యుద్ధ నౌకల నిర్మాణ కేంద్రం, తూర్పు నౌకాదళ ప్రధాన కేంద్రం కూడా అక్కడే ఉంటుంది. ప్రత్యామ్నాయ కేంద్రంగా వరుస నిర్మాణం, అణు జలాంతర మార్గాలకు స్థావరం. చూడండి, చాలా ఉన్నాయి అక్కడ. ఒక్కొక్కటి చూసుకుంటే పోతే మనకు విశాఖపట్నంలో చూడండి, న్యూక్లియర్ సబ్మెరైన్లు తయారీ కేంద్రం అక్కడే ఉంది. తూర్పు సింధూరం సాగర తీర నగరమైన విశాఖ వ్యూహాత్మక ప్రత్యేకతను గుర్తించిన కేంద్రం. చాలా కాలం క్రితమే ఇక్కడ తూర్పు నౌకాదళ ప్రధాన కేంద్రాలను ఏర్పాటు చేసింది. ఇంకా చూసుకుంటే చాలా ఉన్నాయి మన విశాఖపట్నం.
కోవాడలో న్యూక్లియరెన్స్ ప్లాంటు, విశాఖపట్నానికి 70 కిలోమీటర్ల దూరంలోనే న్యూక్లియరెన్స్ పవర్ ప్లాంట్కు 2079 ఎకరాల్లో నిర్మిస్తున్నారు. అండ్ నేవీ చేతికి ఐఎన్ఎస్ డేగా, విశాఖపట్నంలో నేవీ వైమానిక స్థావరం కూడా అక్కడే ఉంది. ఏడాదిలో 6 సార్లు వచ్చినాడు మన రాజ్నాథ్ సింగ్. చూడండి, విశాఖపట్నం భారతదేశ వ్యూహాత్మక రక్షణ కేంద్రంగా మారుతుంది. ఇక్కడ జరుగుతున్న అభివృద్ధి పనులను పర్యవేక్షించడానికి ఉన్నత స్థాయి అధికారులు తరచూ వస్తున్నారు. కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఏడాదిలో 6 సార్లు విశాఖ రావడం కూడా గొప్ప. చూడండి, విశాఖపట్నంలో చాలా ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు. ఇది వచ్చే ఏడాది నుంచి పూర్తిగా నేవీ ఎయిర్పోర్టు, అంతర్జాతీయ స్థాయిలో వ్యూహాత్మకంగా విశాఖపట్నం. ఈ విశాఖపట్నం చూసుకుంటే అంతర్జాతీయ ఖ్యాతిని చూస్తుంది. ఎందుకంటే చూడండి, రాజ్నాథ్ సింగ్ గారు ఓ ఏడాదిలోనే 6 సార్లు విశాఖపట్నానికి వచ్చారంటే ఈ విశాఖపట్నం యొక్క ఖ్యాతి చూడండి. ఇప్పుడు బయట దేశాలు కూడా వైజాగ్ సైడ్ చూస్తున్నాయి. వైజాగ్ సైడ్ చూస్తూ అంతర్జాతీయ ఖ్యాతిగా విశాఖపట్నం పోతుంది. వారెవ్వా విశాఖ అనే స్థాయిలో విశాఖపట్నం ఉంటుంది. అదిగాక చంద్రబాబు నాయుడు గారు కానీ, నారా లోకేష్ గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ విశాఖపట్నం మీద ఎక్కువ దృష్టి పెట్టారు. ఎందుకంటే ఇక్కడ డెవలప్మెంట్ కావచ్చు, IT రంగం కావచ్చు, అన్నీ కూడా విశాఖపట్నానికి తేవడానికి చంద్రబాబు నాయుడు గారు దుబాయ్ పర్యటన ఉన్నారు, లోకేష్ గారు ఆస్ట్రేలియా పర్యటనలో ఉన్నారు. ఎన్నో కంపెనీలు తీసుకొస్తున్నారు, టీసీఎస్ఎస్ కానీ చాలా కంపెనీలు ఉద్యోగాలకు కానీ లోకేష్ గారు అయితే విశాఖపట్నం మీద ఎక్కువ ప్రత్యేక దృష్టి పెట్టారు. విశాఖపట్నం నగరాలలో ఒక నగరంగా దూసుకుపోతుంది. ఈ పొద్దు విశాఖపట్నం అంతర్జాతీయ ఖ్యాతిని చూసిందంటే అది చంద్రబాబు నాయుడు గారి యొక్క గొప్పతనం అండి. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.